హలో అండి, ఈ వీడియోలో అయితే ఇంతకుముందు ఎప్పుడు చూపించని మిషన్ embroidery బ్లౌజెస్ చూపిస్తానండి. ఆల్ ఓవర్ డిజైన్ అనమాట, మొత్తం బ్లౌజ్ అంతా కూడా డిజైన్ వస్తుంది. అలాంటివన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. అండ్ ఇప్పుడు నేను వేసుకున్నాను చూసారా, ఈ బ్లౌజ్ కోసం ఎంతమంది ఎన్నిసార్లు అడిగాను అండి. ఇలాంటివి చాలా డిజైన్ చేశామన్నమాట, అవన్నీ మీతో షేర్ చేస్తాను. అండ్ మిషన్ ఎంబ్రాయిడరీ అనగానే కొన్ని కలర్స్ ఉంటాయేమో, అంటే white, black, pink, red, so ఇట్లా ఉంటాయేమో, వాటిలోనే తీసుకోవాలేమో అనుకుంటారు కదా. అలా అస్సలు కాదండి, మనం కస్టమైజ్ చేస్తామన్నమాట. మీకు ఏ కలర్ కావాలన్నా, ఏ డిజైన్ కావాలన్నా, ఏ కలర్ కాంబినేషన్తో కావాలన్నా సరే మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మాత్రమే మేము కస్టమైజ్ చేస్తామండి. మీ కొలతతో మాత్రమే స్టిచ్చింగ్ చేస్తాం. అండ్ స్టిచ్చింగ్ అయితే అందరూ కూడా చాలామంది పర్ఫెక్ట్గా కుదురుతున్నాయి అంటున్నారు. చాలా చాలా హ్యాపీ అండి. అండ్ వాళ్ళు <clears throat> measurement blouses, measurement dresses పంపించి కుట్టించుకుంటున్నారు కదా, సో చాలా పర్ఫెక్ట్గా కుదురుతున్నాయంట. ఎంత హ్యాపీ అనిపిస్తుందో అలా చెప్తుంటుంటే. సో ఓకే, ఈ మిషన్ ఎంబ్రాయిడరీతో పాటు మగ్గం టచ్ కూడా ఇచ్చామండి, మగ్గం అవుట్లైన్ కూడా ఇచ్చామన్నమాట. ఇంకొంచెం బ్రైట్గా కనిపించాలి, ఇంకొంచెం గ్రాండ్గా కనిపించాలి అనేసి. ఇప్పుడు నేను వేసుకున్నది వచ్చేసి నార్మల్ మిషన్ ఎంబ్రాయిడరీది. సో దీనికి అవుట్లైన్ ఇచ్చినవి కూడా, అంటే మగ్గంతో అవుట్లైన్ ఇచ్చినవి కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా షేర్ చేస్తాను. అండ్ వీటితో పాటు కొన్ని శారీస్ కూడా తీసుకొచ్చానండి, ఆ శారీస్ కూడా మీతో షేర్ చేస్తాను. అంటే ప్లెయిన్ శారీస్ అనమాట. ఇట్లా ప్లెయిన్ శారీస్కి ఇట్లా హెవీ బ్లౌజెస్ కుట్టించుకుంటే ఎన్ని శారీస్ మీదకి మ్యాచ్ అవుతాయి తెలుసండి. మీరు చూసే ఉంటారు ఈ బ్లౌజ్ నేను ఎన్ని శారీస్ మీదకి పేర్ చేసుకున్నానో చూసారు కదా. సో ఏ శారీ మీద కన్నా సరే ఇంచక్క పేరప్ చేసుకోవచ్చు అనమాట. ఓవరాల్గా అంటే బ్లౌజ్ మొత్తం కూడా డిజైన్ ఉంటే దాంట్లో ఒక 3-4 కలర్స్ కలిసి ఉంటే ఇంచక్క ఏ శారీ మీద కన్నా సరే ఇంచక్క పేరప్ చేసుకోవచ్చు. సో అలాంటివి ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదండి, వాట్సాప్ నెంబర్కి మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దాని స్క్రీన్ షాట్ తీసి పెడితే మీ సైజ్ ఏంటి అనేది చెప్తే మేము ప్రైస్ పెడతాం. మీ మెజర్మెంట్స్ తీసుకొని మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మీకు ఇష్టమైన కలర్ పైన మాత్రమే కస్టమైజ్ చేస్తాం, ఓకేనా. ట్యాబీ సిల్క్ అనేసి ఇంతకుముందు శారీస్ చూపించాను కదండి, ఆ శారీస్కి మగ్గంతో అవుట్లైన్ వేసుకుంటే బాగుంటుందని చెప్పాను కదా. అవి చాలా చేశాం కానీ నేను వీడియో తీయడానికి అసలు కుదరలేదండి. సో చాలామంది అడిగారు, అక్క ఇట్లా మగ్గం వర్క్ అన్నారు కదా, ఎవరికన్నా చేశారా చూపించండి అని. అయ్యో ఎందుకు చేయలేదండి, చాలామంది చేశాము. సో అది కూడా తీసుకొచ్చాను ఒకటి, అది కూడా మీతో షేర్ చేస్తాను. చాలా చాలా బాగుంది. అంటే ఎక్కువ మొత్తం బ్లౌజ్ అంతా మగ్గం వర్క్ వేసేయకుండా అవుట్లైన్ ఇచ్చుకున్నా సరే చాలా అందంగా ఉంటుంది అనమాట. అది కూడా మీతో షేర్ చేస్తాను. సో ఓకే, ఫస్ట్ది అయితే నేను వేసుకున్న బ్లౌజ్ అండి. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ చూసారా? సో ఇప్పటికే చాలామంది అడిగారు కదా. సో ఇట్లాగా మొత్తం వస్తుంది అనమాట, హాఫ్ పట్టు పైన మొత్తం బ్యాక్ సైడ్, హ్యాండ్స్, ఫ్రంట్ మొత్తం అంతా కూడా వస్తుంది. So same design.
సో సేమ్ డిజైన్ అనమాట. ఇట్లా వేయించుకుంటే ఏంటంటే only pink, orange, blue, gold వీటికే కాదండి, ఏ శారీ మీద కన్నా సరే ఇంచక్క పేరప్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటాయి. నేను ఎన్ని శారీస్ మీదకి వేసుకున్నానో మీరు చూసుంటారు కదా. సో ఏ శారీ మీద కన్నా సరే ఇంచక్క పేరప్ చేసుకోవచ్చు. ఇవే కలర్స్ కాదండి, వేరే వేరే కలర్స్ ఏ కలర్ కాంబినేషన్స్తో కావాలన్నా సరే మేము కస్టమైజ్ చేస్తాం. కానీ ఈ మేడం మాత్రం సేమ్ కలర్తో కావాలన్నారు, సేమ్ ఇలాగే కావాలన్నారు. కాకపోతే ఇట్లాగా నా బ్లౌజ్కి చూసారా ఇట్లాగా కట్ వర్క్ ఉంది. సో ఇట్లాగా అంతా కూడా కట్ వర్క్ ఉంది కదా, సో అట్లా కట్ వర్క్ వద్దన్నారు, నార్మల్గా ఇట్లాగా. సో కొంచెం ఏజ్డ్ అనమాట. సో అందుకనేసి ఇట్లా కట్ వర్క్ కావాలన్నారు, ఇట్లా వద్దు ఇట్లా కావాలన్నారు. సో అందుకనేసి ఇట్లా డిజైన్ మీకు ఎలా కావాలంటే అలాగా, ఇది మనం కస్టమైజ్ చేసేది కాబట్టి మీకు నచ్చినట్టు. అండ్ కలర్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు, కానీ మేడం మాత్రం సేమ్ కలర్స్ కావాలన్నారు. సో ఈ కలర్స్తో డిజైన్ చేసామన్నమాట. సో చూసారు కదా, హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. సో ఇది కూడా కట్ వర్కేనండి, ఇది కూడా కట్ వర్కే. సో మీరు డిజైన్ కూడా చూడొచ్చు, అసలు ఎంత బాగుందో చూడొచ్చు. సో మిషన్ ఎంబ్రాయిడరీ అనమాట, మిషన్ మీద చేయించింది, చాలా చాలా బాగుంటుంది. మనకి ఎట్లా కావాలా, కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి మిషన్ ఎంబ్రాయిడరీకి తేడా ఏంటి అనేసి చాలామంది అడుగుతున్నారండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అంటే దాంట్లో ఉన్న డిజైన్స్ మాత్రమే మనం డిజైన్ చేసుకోగలుగుతాం, అంటే మనకి కొన్నప్పుడు వాళ్ళు ఇచ్చే డిజైన్స్ మాత్రమే డిజైన్ చేసుకోగలుగుతాం. మిషన్ ఎంబ్రాయిడరీ ఏంటంటే మనకి ఎలా కావాలనుకుంటే అలా డిజైన్ చేసుకోవచ్చండి. ఫ్రీ హ్యాండ్తో డ్రాయింగ్ ఎలా వేసుకుంటామో దాని మీద కూడా అలా వేసుకొని మనకి ఎలా కావాలంటే అలా, పెద్దది కావాలంటే పెద్దది, చిన్నది కావాలంటే చిన్నది, బోల్డ్ అని కలర్స్ యాడ్ చేసుకోవచ్చు. ఒక సైడ్ కావాలంటే ఒక సైడే వేసుకోవచ్చు. సో అలాగా రకరకాలుగా ఎలా కావాలనుకుంటే అలా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. మనం డ్రాయింగ్ చేసుకునే దాన్ని బట్టి మనం ఎట్లా డ్రాయింగ్ చేసుకుంటే ఆ డ్రాయింగ్ని ఇంచక్క మన బ్లౌజ్ పైన తీసుకురావచ్చు. సో ఓకేనా. అండ్ నెక్స్ట్ ఇంతకు ముందు కూడా ఒక బటర్ఫ్లై చూపించాను చూసారా, అది మేడం తీసుకెళ్ళిపోతుంటుంటే గబగబా తీసిన వీడియో అండి. అసలు ఎంత బాగుందో అదైతే, నాకైతే చాలా బాగా నచ్చేసింది. అది కూడా చాలామంది అడిగారు. సో దీని ప్రైస్ అయితే మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మీ సైజ్ ఏంటి అనేది చెప్తే, సైజ్ అంటే చాలామంది అడుగుతున్నారు ఎలా చెప్పాలి అని అడుగుతున్నారు కదా. సైజ్ అంటే చెస్ట్ సైజ్ చెప్పాలండి. మిడిల్ చెస్ట్లోని రౌండ్ అంతా కూడా మెజర్ చేసుకొని ఎన్ని ఇంచెస్ వచ్చింది అని చెప్తే దాన్ని బట్టి దీని ప్రైస్ అనేది చెప్తామండి. సో ఓకేనా. సో ఫస్ట్ ఇది వచ్చేసి చాలా బాగుంది కదా. సో ఫినిషింగ్ కానీ అంతా సూపర్గా ఉంటుందండి. విత్ కప్స్ అయితే ఇంకా అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మీరు అసలు ఎటువంటి ఇబ్బంది అంటే మీకు మెజర్మెంట్స్ చెప్పడం రాకపోయినా సరే ఓన్లీ చెస్ట్ మెజర్మెంట్, ఈ రౌండ్ మెజర్మెంట్ మాత్రమే ఎన్ని ఇంచెస్ అని చెప్తే సరిపోతుంది. సో పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇదండి. అసలు ఎంత బాగుందో, అయ్యో మీకు సరిగ్గా నేను నార్మల్ లైట్లో తీస్తున్నానండి ఈరోజు, లైటింగ్ కూడా ఎక్కువ లేదు, వర్షాలు పడుతూ లైటింగ్ కూడా ఎక్కువ లేదు. సో అందుకని ఇలా కనిపిస్తుంది. కానీ చాలా చాలా బాగున్నాయండి, అంటే రియల్గా చూస్తుంటే చాలా బాగున్నాయి. సో ఇట్లా వస్తుంది అనమాట. సో మొత్తం ఓవరాల్ బ్లౌజ్ అంతా కూడా ఇలా డిజైన్ వస్తుందండి. చెప్పాను కదా మగ్గం టచ్ ఇచ్చామనేసి. సో ఇట్లాగా అవుట్లైన్కి మగ్గం ఇచ్చామన్నమాట. సో మీకు వీడియోలో సరిగ్గా కనిపించట్లేమో, లోపల తీయాల్సిందండి. అంటే మీకు కలర్స్ క్లియర్గా కనిపిస్తాయి శారీ కలర్స్ అనేసి ఇక్కడ తీస్తున్నాను, కానీ ఇక్కడ సరిగ్గా కనిపించట్లేదు. సో చాలా మీరు ఈ వీడియోలో చూసే కన్నా కూడా రియల్గా మీకు వచ్చిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అవుతారు అనమాట. సో అంత బాగుంది అసలు బ్లౌజ్ అయితే చాలా చాలా బాగుంది. ఓకే, సో ఇదనమాట బ్లౌజు. మొత్తం ఓవరాల్ బ్యాక్ అంతా కూడా ఇట్లా డిజైన్ వస్తుంది. దానికి అవుట్లైన్ వచ్చేసి ఇలాగా మగ్గంతో వస్తుంది. బాగుంది కదా. సో చాలా చాలా బాగుంటుందండి. ఎన్ని శారీస్ మీద కన్నా సరే ఇంచక్కా పేరప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి సో ఇట్లా మన దగ్గర మస్టర్డ్ ఎల్లో ఉంది కదండి, మస్టర్డ్ ఎల్లోకి ఇంకా ఇది కట్ వర్క్ చేయలేదు, ఇదంతా కూడా కట్ చేయించాలి. సో ఇంకా చేయించలేదు, ఇట్లా కట్ వర్క్ బార్డర్ వేసాము. సో నేను మీకు చూపిద్దామని తీసుకొచ్చాను. సో ఇట్లా ఎల్లో వస్తుంది. ఎల్లో కూడా సరిగ్గా కనిపించట్లేదండి మీకు వీడియోలో. చాలా మంచి ఎల్లో, మీకు తెలుసు కదా విచిత్ర. సో చాలా మంచి ఎల్లో. ఇలాగ గ్రీన్ కట్ వర్క్ బార్డర్ ఇచ్చామన్నమాట. సో ఇదంతా కూడా స్కాల్ప్ బార్డర్, ఇదంతా కట్ చేస్తాం. కట్ చేయడం అంటే సిజర్తో కాదండి, అదే దాన్ని ఏమంటారో నాకు తెలీదు, ప్లగ్లో పెట్టి హీట్ వస్తుంది అనమాట, దాంతో కట్ చేస్తాం. అంటే మళ్ళీ కాల్చాల్సిన అవసరం లేదు, రెండు ఒకేసారి అయిపోతాయి. కటింగ్ కాల్చడం రెండు ఒకేసారి అయిపోతాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి బోట్ నెక్ వస్తుంది అనమాట. ఇక్కడంతా కూడా బోట్ నెక్ వస్తుంది, గ్రీన్ కలర్ పైపింగ్ వస్తుంది. సో ఇట్లాగా బ్యాక్ సైడ్ అంతా కూడా ఇట్లా వస్తుంది. అసలు ఎంత బాగుంటుందో ఇది. బ్లౌజ్ డిజైన్ చేసిన తర్వాత, అదే స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా చూపిస్తాను. సో చాలా సింపుల్గా చాలా ఎలిగెంట్గా ఉంటుంది. అండ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి, సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది. బాగుంది కదా. సో చాలా నచ్చేసింది నాకు. అండ్ ఈ కట్ వర్కే బ్యాక్ సైడ్ కూడా ఇద్దాం అనుకున్నాను, కానీ నాకు ఎందుకో బ్యాక్ సైడ్ పైపింగ్ వేస్తే ఓకే అనిపించింది. సో అందుకనేసి కట్ వర్క్ ఇవ్వలేదు. హ్యాండ్స్కి మాత్రం ఇలా కట్ వర్క్ ఇచ్చాను. సో షార్ట్ హ్యాండ్స్ అనమాట. Short hands, boat neck, back side boat neck.
బోట్ నెక్ కూడా చాలా బ్రాడ్గా ఇచ్చానండి. అంటే బోట్ నెక్ అనేది మనము ఈ షోల్డర్ దగ్గర 1 ఇంచ్ దగ్గర నుంచి ఎంతన్నా పెట్టుకోవచ్చు, కానీ 1 ఇంచ్ అయితే బాగుంటుంది, ఈ డిజైన్ అంతా బాగా కనిపిస్తుంది అనేసి. ఓన్లీ షోల్డర్ మనకి 1 ఇంచే వస్తుంది. బోట్ నెక్ కాబట్టి మనకి షోల్డర్స్ కూడా జారవండి, మనకి థ్రెడ్స్ కూడా అవసరం లేదు. అంటే థ్రెడ్స్ అసలు రావనుకోండి బోట్ నెక్కి, షోల్డర్ జారదు బోట్ నెక్కి. అంటే షోల్డర్ మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకుంటే షోల్డర్స్ అస్సలు జారవు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంటే చాలామంది చెప్పే ప్రాబ్లం ఏంటంటే ఇది జారిపోతుంది, ఇట్లా ఇట్లా లాక్కోవాల్సి వస్తుంది అంటారు కదా. సో అట్లాంటి ప్రాబ్లం ఈ బోట్ నెక్ ఉండదు అనమాట, షోల్డర్ మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకుంటే. సో ఇట్లా వస్తుంది అనమాట. ఇది స్టిచ్ అయిన తర్వాత చాలా బాగుంటుంది, చూపిస్తాను. సో ఇలా ఎవరు కావాలన్నా సరే ఆర్డర్ చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో, చాలా తక్కువ బడ్జెట్లోనే అయిపోతుంది అనమాట. ఇట్లాంటివి మనకి బయట ఎక్కడా కూడా దొరకవండి, మనం స్పెషల్గా కస్టమైజ్ చేయించుకుంటాం. అంటే బయట కొన్ని కొన్నిసార్లు శారీస్ చూసారా, పలానా శారీ అంటే అది అందరి దగ్గర ఉంటుంది అనమాట. సో అట్లా కాకుండా స్పెషల్గా ఉండాలి, మన దగ్గర మాత్రమే ఉండాలి, చాలా రేర్గా ఉండాలి అనుకునే వాళ్ళు ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లో మనకి బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి, విచిత్రాలు ఎన్ని కలర్స్ ఉన్నాయో తెలుసు కదా, చాలా కలర్స్ ఉన్నాయి. వాటిలో ఏ కలర్ మీద కావాలన్నా సరే మేము కస్టమైజ్ చేసిస్తాం, సరేనా? సో ఇది. అండ్ ట్యాబీ సిల్క్ అని చెప్పాను కదా, so tabby silk sari and blouse. So blouse వచ్చేసి సో ఇట్లాగా అవుట్లైన్ ఇచ్చామంట, జస్ట్ అవుట్లైన్, చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది, మనకి గ్రాండ్ లుక్ వస్తుంది. నార్మల్ బ్లౌజ్ లాగా కాకుండా సో గ్రాండ్గా ఉంటుంది అనమాట. చెప్పాను కదండి ఇక్కడ లైటింగ్ అస్సలు లేదు, సో అందుకనేసి మామూలుగా కనిపిస్తుంది. నెక్ వచ్చేసి బోట్ నెక్ వేసామండి. బోట్ నెక్కి ఇట్లా డిజైన్ చేసాం, మీకు ఇక్కడ కనిపించట్లేదు కదా అసలు. సో ఇట్లాగా మగ్గంతో ఫినిషింగ్ ఇచ్చామన్నమాట. కొంతమంది బోట్ నెక్ కుట్టించుకున్నారు, కొంతమంది నార్మల్ రౌండ్ నెక్ కుట్టించుకున్నారు. సో ఇట్లా డిజైన్ చేసామన్నమాట. చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుందండి, కొంచెం యూనిక్గా ఉంటుంది అనమాట, నార్మల్ కన్నా కూడా కొంచెం యూనిక్గా ఉంటుంది. సో ఇవండి, నాకైతే అన్నీ నచ్చేసినాయి. అండ్ ఈ హెవీ బ్లౌజ్ అయితే అసలు ఎంత బాగుందోనండి, సో చాలా చాలా బాగుంది. సో మీకు ఏది నచ్చింది, మీకు ఏది బాగుంది అనిపించింది, ఎలా అనిపించింది అనేది కింద కామెంట్స్లో చెప్పండి. అండ్ మీకు ఎవరికన్నా కావాలి అంటే కంపల్సరీ సైజ్ అనేది మెన్షన్ చేయండి. సో వీటి మీదకి శారీస్ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అస్సలు లైటింగ్ రావట్లేదు, 5 అయిపోయింది టైము, సో లైటింగ్ అస్సలు రావట్లేదు, సో అస్సలు కనిపించట్లేదు కదా. అయినా కూడా ఇది పెద్ద వీడియో అయిపోతుంది. సో నెక్స్ట్ వీడియోలో శారీస్ అయితే చూపిస్తాను. సో ఆ శారీస్ మీదకి మీకు ఇలా హెవీ డిజైన్సే కాదండి, సింపుల్ డిజైన్స్ కావాలన్నా సరే మేము కస్టమైజ్ చేస్తాం. వన్ సైడ్ డిజైన్స్ కావాలన్నా సరే, ఓన్లీ బ్యాక్ సైడ్ కావాలన్నా, ఓన్లీ హ్యాండ్స్, ఎలాగన్నా సరే మీరు ఏ శారీ తీసుకుంటున్నారో ఆ శారీకి ఎలా బాగుంటుంది అని అడిగినా సరే నేను చెప్తానండి ఎలా బాగుంటుంది అనేది. సో ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే 9494528848కి ఒక మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.